Hi friends, welcome back to Amar Nandu Vlogs. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి.
చూడండి ఎంత బాగుందో. హాయ్ చూడండి, మేమైతే చెట్ల దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తాం. చూడండి, ఇది వచ్చేసి ఆకు చెట్టు,
ఏమాకు చెట్టు చెప్పు. తమలపాకు చెట్టు చూపించాకు.
తమలపాకు చెట్టు. ఇవి కూడా చూసారా? ఇవి వీటి పేరు ఏంటో నాకు తెలియదు, మీరు చెప్పండి.
కనిపిలా ఇప్పుడు చెప్పు.
దీని పేరు ఏంటో నాకు తెలియదు, చెప్పండి. చూడండి, ఇక్కడ చూపించండి. చూడండి, ఇది తెలుసా ఎంత బాగుందో, పప్పు భలే ఉంటుంది ఇది. చూడండి, ఇది వచ్చేసి ఎర్రబద్దాకు. ఇక్కడ చూపించు. ఓయ్
ఇవి బచ్చలాకు అంటారని చెప్పాలా.
బచ్చలాకు ఫ్రెండ్స్, ఇవి వచ్చి బచ్చలాకు. చూడండి ఎంత బాగుందో.
ఇవి చిన్నప్పుడు మా స్కూల్లో ఉండేటివి ఫ్రెండ్స్. మా చేత నాటిపిచ్చి నాటిపిచ్చి చంపేవాళ్ళు ఈ చెట్లన్నింటినీ. నీళ్ళు పోసేటోళ్ళు,
సో కేస్ సూపర్తో ఉంటుంది. ఇటు రండి, చూడండి గులాబీ చెట్టు ఎలా అయిపోయిందో.
నీళ్ళు పోసి పోసేటోళ్ళం చిన్నప్పుడు అయితే మేము.
ఇక్కడ వచ్చేసి
పుదీనా కూరలేకేస్తారే ఆకు కూరలేక అది పుదీనా, చుక్కాకు, కప్రెల్లి,
పుదీనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చుక్కాకు, ఇది వచ్చేసి కప్పరిల్లా, ఇవి
అవి
మర్చిపోయా
లితిమల్లి పూల, అవి లితిమల్లి పూలు. ఇవి ఏమంటారంటే మకరందం.
మకరందం పూలు. ఇది వచ్చేసి ఏదో సో చెట్టు ఫ్రెండ్స్, మాకు కూడా ఐడియా లేదు. చూడండి అక్కడ ఎలకలు ఎలా తోడేస్తాయో చూపించు. ఇక్కడ చూడు, ఎలకలన్నీ ఎలా తోడేస్తాయో చూడండి ఫ్రెండ్స్, అక్కడ గమనించారా? ఇవన్నీ చూపించే. చూడండి ఇక్కడ అన్నీ ఎండిపోయాయి ఫ్రెండ్స్, వర్షం బాగా నీళ్ళు లేక. ఇక్కడ చూపిస్తారండి చూడండి, ఇంటికి సరిపడా ఇటు.
జామ చెప్పి అలా చూపించు.
అక్కడ కాకరకాయ చెట్టు చూడు, గమనించారా? చూడండి అవి తులసి చెట్టు చూడండి, ఇవి వస్తున్నాయి.
సొరకాయ, సొరకాయ చెప్పాలి కదా మరి.
సొరకాయ, సొరకాయ చెట్టు ఫ్రెండ్స్ చూడండి, ఇది కూడా సొరకాయ చెట్టే. ఎన్ని చెట్లు పెట్టారో చూడండి. ఇది వచ్చేసి టేబుల్ రోజా అంటారు కదా, సో అది ఫ్రెండ్స్. అన్ని చోట్లకి వెళ్తాయి ఫ్రెండ్స్ ఇవి.
చూడండి, ఇది కూడా ప్యూర్ రెడ్ గులాబీ. చూడండి, ఇది చిన్నప్పుడు మన కాయలు కాసే గుర్తుందా ఫ్రెండ్స్? సెంటు జాజి పూలు అంటారు కదా, సో నల్లగా కాయలు కూడా కాసే చాలా టేస్టీగా ఉంటాయి, పూలు పూస్తాయి.
నల్లగా కాయలు కాస్తాయి, పూలు పూస్తాయి.
సో అవి ఫ్రెండ్స్.
తింటారా కాయల్ని? మాకు తెలీదే.
ఇక్కడ చూపించు, అక్కడ చూపించు.
అదేం చెట్టు?
సరస్వతి ఆకు.
అవును ఫ్రెండ్స్, సరస్వతి ఆకు చూసారా మీరు? నాకు కూడా తెలీదు. ఆ మల్లి చెట్టు చెప్పు.
ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్ చెట్టు ఫ్రెండ్స్. చూడండి చూడండి,
ఇది అస్సలు చనిపోయేటట్లు నింది, మళ్ళీ బతికింది ఫ్రెండ్స్ బాగా.
మళ్ళీ బతికొచ్చింది ఫ్రెండ్స్, బతికింది ఫ్రెండ్స్. మా అన్న బతికిచ్చేసాడు. చూడండి, ఇది కూడా చూడండి,
సొరకాయ చెట్టు.
సొరకాయ చెట్టు ఫ్రెండ్స్.
సో ఇప్పుడు చూసారనుకోండి, ఈ పైన అల్లించడానికి కూడా పైన ప్లేస్ ఉంది, ఇట్లా పైకి వెళ్ళిచ్చేయచ్చు.
చూడండి, పైకి అల్లిచ్చేయచ్చు అనేసి పెట్టారు. చూడండి, చిన్న చిన్న అప్పుడు చిన్న రోగం వచ్చింది ఫ్రెండ్స్. దీనికి ఆర్గానిక్గా పండించినట్టు కదా. సో చూడండి, ఆర్గానిక్ చూడండి ఫ్రెండ్స్, ఆర్గానిక్ ఎరువు, అంతా ఆర్గానిక్ ఎరువు.
ఆర్గానిక్ ఎరువు వేసినా కానీ,
చూడండి, ప్యూర్ ఆర్గానిక్ ఎరువు ఇది.
ఎంత వేసినా కానీ ఇది చూడండి ఎలా అయిపోయింది ఎండకు. వాటర్ అనేది ఎప్పుడు పడుతూనే ఉండాలి.
చూడండి, ఇక్కడ మళ్ళీ చెట్టు,
ఇక్కడ చూస్తే గుండు మల్లి,
గుండు మల్లి. చూడండి, గుండు మల్లి చెట్టు.
గుండు మల్లి చెట్టు ఫ్రెండ్స్.
చూడండి, మా వదిన వాళ్ళు లేరు, ఊరికి వెళ్ళారు వాళ్ళు.
నువ్వేం చేస్తున్నావుడా? పూలు పెరికేస్తున్నావు
సో నేను పూలు కోసుకోవడానికి వచ్చా ఫ్రెండ్స్. చూడండి,
చూడండి, దొంగతనం చేస్తున్నా. ఇంకా అవి కూడా చెప్పు, పక్కన ఉన్న చెట్లన్నీ చెప్పేసి
ఉండు ఉండు, పూలు పెరిగి చూపిస్తా ఫ్రెండ్స్కి. చూడండి,
పూలు పెరికేసింది చూడండి ఫ్రెండ్స్.
కాదు పూలు ఉంటే ఇంక ఉండలేండి ఫ్రెండ్స్.
ఇక్కడ గన్నేరు చెట్టు చూడండి ఫ్రెండ్స్.
గన్నేరు చెట్టు చూడండి.
వాటర్ పట్ట వాళ్ళు పోయారు. సో ఇప్పుడు మేము పట్టడానికి వచ్చాం ఫ్రెండ్స్.
చూడండి,
ఏమంటారంటే రోజు మేమైతే తీగల వారి రోజా చెట్లు అవుతాయని తీగలు.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ ఇంతవరకు కవర్ చేసినాం.
మళ్ళీ ఏం చేస్తాం అనేది చూపిస్తాం.
ఇంకా ఒక ఫ్రెండ్స్
చెట్టు చూడండి, ఇది చూడండి, ఎలా కట్టారు చూడండి.
అవి కనపడు. మిద్ది మీద ఇలా కట్టేసి ఇవన్నీ పైకి చేసేదాన్ని.
ఇది బాగా చూడండి, బాగా కట్టేస్తారు.
ఇక్కడ ఒక చెట్టు ఉంది ఫ్రెండ్స్,
ఇక్కడ ఒక చెట్టు ఉంది చూడండి. చూడండి, డ్రమ్ములో ఏం ప్లాన్ చేస్తారు చూడండి మా అన్న. ఇక్కడేమో ఉంది ఫ్రెండ్స్, లెమన్ చెట్టు ఉంది. దీని మీద చూడండి ఎంత బాగుందో అసలుకి.
లెమన్ చెట్టు అండి, ఓపెన్ చేసి నిమ్మకాయ చెట్టు, నిమ్మ చెట్టు.
నిమ్మకాయ చెట్టు ఫ్రెండ్స్, నిమ్మ చెట్టు.
అట్లే పో. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ చూడండి, సొరకాయలు చూపించు.
సొరకాయ ఫ్రెండ్స్ ఇవి కూడా చూసారా, చిన్న చిన్న వచ్చినాయి అక్కడ. ఇక్కడ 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 ఇక్కడ
టచ్ చేయకు. ఓకే, చూసారా ఫ్రెండ్స్, చిన్నవే మగ్గిపోతున్నాయి.
ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అందుకని ఇక్కడ చిన్న చిన్న డబ్బాలు చెట్లు
ఇక్కడికి చూడండి డబ్బాలు చూడండి, చిన్న డబ్బాను కూడా వేస్ట్ చేయకుండా చూడండి మా వాళ్ళు చెట్లన్నీ పెట్టేశారు.
చెట్లన్నీ పెట్టేశారు.
ఇక్కడ చూపించు,
ఇంకా ఇటు సైడ్ కూడా ఉంది.
ఈ సైడ్ చూడండి, చూడండి మిరపనార అయితే పోసేసారు ఫ్రెండ్స్ మా వాళ్ళందరు. చూడండి మా వదిన వాళ్ళు చూడండి, చిన్న డబ్బాని కూడా
అసలు కూడా తెలియదు ఇట్లా కలర్ డబ్బాలు ఇట్లా వాడుకోవచ్చు అని. దేనికైనా టాలెంట్ ఉండాలంటారు కదా.
చూద్దామా? చూడండి ఫ్రెండ్స్ ఎలా కడతారు
బట్టలు ఆరేసుకోవడానికి ప్లస్ ఏదైనా చెట్టులు కూడా పైకి అల్లేసుకోవడానికి. ఇది ఫ్రెండ్స్ తోట చూస్తారా,
ఫ్రెండ్స్.
పూల తోట.
ఇప్పుడైతే వాటర్ పడతాం చూద్దాం. చూడండి దగ్గర
ఇంకా అన్నిటికీ ఇట్లా వాటర్ పట్టేయాలి ఫ్రెండ్స్. సమ్మర్ వస్తుంది కాబట్టి డే బై డే చేసుకుంటే ఇంకా మంచిది. వాటర్ పట్టాలి ఫ్రెండ్స్ బాగా. దూరం అయ్యి కొంచెం దూరం నుంచి పట్టు, కనిపిస్తాను. వద్దులే, ఎగురుతుంది లేపో, ముందరికే. ఇట్లా చూ ముఖం
మీ అక్క కూడా పెట్టింది వీడియో.
లాంగ్ వీడియో ఇలా కదా. నీకు అసలు నీళ్ళు పట్టేదే రాదు.
నువ్వు
చిన్నప్పుడు ఎప్పుడైనా పట్టినావా నీళ్ళు?
అట్లేసి వేసి వేసి కొద్దిసేపు దానికి
మనం మాట్లాడదామా? ఎర్రబెద్ద పప్పు చేద్దామా?
ఈరోజే పప్పు చేసింది.
తినవు.
పట్టు ఏంది నువ్వు అక్కడ అంతా పడుతున్నావు? పీకేస్తావులే. అట్లా వేసే లేకుంటే సగం నీళ్ళన్నీ కింద పోతుంది. మొన్న వచ్చింది కదా అది.
వచ్చింది, డబ్బులు వచ్చిందా అని అడుగు.
సరేలే వదిలేయి. ఆన్ చేసిన ఇక్కడ. ఏ ఎరువంతా ఎగిరిపోతుంది, అట్లే పెట్టు. మళ్ళీ అట్లా పడుతుంది, ఎరువు ఎగిరిపోతుంది.
ఎందుకు అట్లా పెట్టినారు పైన?
ఏంది
పైన చూడు, ఎండ తగలకూడదనా? అది
ఏమో లేపు జేపా
మీరు చూపిస్తా
పా ఇందాక చూపి వాటర్ పడ్డాక ముందే చూపించేసినాం.
ఇది పచ్చ.
నీ అట్లాంటివేమో దాంట్లో చూడు.
ఏంది అది ఉండేది పట్టే ఇంకా. అయిపోయింది కదా పట్టడం, ఏంది ఆడుకుంటున్నావా ఏంటి?
అవునవును, నాకు ఆడడం అంటే ఇష్టం.
చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు వాడుకున్నప్పుడు ఎట్లున్నాయి, ఇప్పుడు పట్టిన తర్వాత ఎట్లున్నాయి చూడండి వాటర్.
ఇది ఇక్కడ.
ఓ ఆడ ఇంకా చెట్లు ఉన్నాయి కదా. చిన్న చిన్న చెట్లకి చిన్న చిన్న వాటర్ ఎగిరిపోతున్నాయి.
అయ్యో,
పైప్ మొత్తం వేసేస్తాం. ఇదే పైప్
ఆడ.
సార్.
వన్ ఆఫ్ the ఏమేం చెట్లు తెలియదు కానీ బట్ చూడండి ఎంత పెద్ద జూమ్ చేస్తాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, అప్పుడు చెట్లకి నీళ్ళు పెట్టక ముందు ఎలా ఉన్నాయి, హాఫ్ అన్ అవర్ చూడండి ఇంకా ఉన్నాయి చూడండి. ఈ వాడిపోయి ఇప్పుడు చుట్టూ ఉన్నాయో flowers ఫ్రెష్ అయిపోయాయి, ఇవి ఫ్రెష్ అయిపోయాయి. అప్పుడు ఎండిపోయినాయి, మీరు చూసింటారు వీడియోస్లో, అప్పుడు మీరు చూసారు కదా. చూడండి ఫ్రెష్ అయిపోయాయి. ఈ పూలు చూడండి అప్పుడు ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నాయో. సో ఫ్రెష్ అయిపోయాయి, చెట్టు మొత్తం ఫ్రెష్ అయిపోయాయి చూడండి. వాటర్ పెట్టగానే చెట్లు ఇక్కడ చూపించు చూడు, అప్పుడు ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నాయి చూడు, ఎంత పచ్చగా ఉన్నాయి ఇప్పుడు. సో ఇలా ఉంటాయి ఫ్రెష్. సో వాటర్ అయితే పెట్టండి చెట్లకి.
మనిషికి అన్నము, ఆహారము, నీళ్ళు అన్నీ ఎంత అవసరమో చెట్టుకు కూడా నీళ్ళు అంతే అవసరం ఫ్రెండ్స్. వీలైతే చెట్లను పెంచండి కానీ నరకద్దండి friends.
Thank you so much for watching. Please like, do subscribe Amar Nandu Vlogs. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఓకేనా friends? Please like, do subscribe friends. Bye.